గాంధీజీ స్ఫూర్తితో భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అనేక విలువలను తమ జీవితాన్ని స్వరాష్ట్రం కోసం త్యాగం చేసిన మహనీయుడు ఆచార్య కొండ లక్ష్మణ బాపూజీ అని జాతీయ బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ అన్నారు శుక్రవారం కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు కార్యాలయ ఆవరణలలో కొండ లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి నివాళులర్పించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జీవితాంతం బడుకు బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడిన వ్యక్తి కొండ బాపూజీ అని కొనియాడారు ప్రజా సంఘాలు బీసీ సంక్షేమ సంఘం అందరి తరపు నుంచి కూడా కొండలక్ష్మి బాబుజీ గారి యొక్క జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది తెలంగాణ రాష్ట్రం కోసం దేశం కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి కొండలక్ష్మీ బాపూజీ గారు దశ మలదేశ ఉద్యమంలో కావచ్చు తర్వాత తన జీవితం అంతా కూడా తెలంగాణ సాధన కోసం అర్పించిన వ్యక్తి కొండలక్ష్మీ బాపూజీ గారు కొండలక్ష్మి బాపూజీ గారు స్వతంత్ర సమయోధునిగా న్యాయవాదిగా నిజాంకి వ్యతిరేకంగా పోరాడి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన వ్యక్తి కొండలక్ష్మి బాపూజీ గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా డిప్యూటీ స్పీకర్గా ఉన్నా మంత్రిగా ఉన్నా పదవి ఏదున్నా కూడా ప్రాంతం కోసం పనిచేసిన వ్యక్తి కొండలక్ష్మీ బాబుజీ గారు కాబట్టి ఆయన చివరి వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే శ్రమించడం జరిగింది తొంభై ఆరేళ్ల వయసులో కూడా ఏడు రోజుల పాటు ఢిల్లీలో దీక్ష చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి కొండలక్ష్మీ బాబుజీ గారు ఆయన వాస్తవంగా కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏదైతే కాసు బ్రహ్మాన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది మంత్రిగా ఉన్నటువంటి తరుణంలో అసెంబ్లీ ముందు విద్యార్థులపైన ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థులపైన జరిగిన కాల్పలలో సుమారు మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయినప్పుడు దానికి కలసి చెంది రాజీనామా చేసి అప్పటి నుంచి చివరి వరకు కూడా రాజకీయాల్లోకి రాని వ్యక్తి కొండ బాపూజీ గారు ఆయన యొక్క నివాస గృహమైన జలదృశ్యం ఏదైతున్నదో ఆ జలదృశ్యం టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరగడం జరిగింది తన ఆస్తిలో ఎనభై శాతం మొత్తం కూడా సమాజం కోసం వెచ్చించిన వ్యక్తి కొండ బాపూజీ గారు వారు ఉన్నత విద్యావంతులు వారితో పాటు వారి కుటుంబం అంతా కూడా ఉన్నత విద్యావంతులుగా ఉండి సమాజం కోసం ప్రాంతం కోసం పనిచేసిన వ్యక్తి కొండలక్ష్మీ బాపూజీ గారు కాబట్టి వారి యొక్క ఆశయాలు ముందు తీసుకోపోవాల్సిన అవసరం ఉంది ఈ తరం ఆయన యొక్క నిజాయితీ నిస్వార్థతను కూడా ముందు తీసుకోపోవాల్సిన అవసరం ఉంది రాజకీయ నాయకులు కూడా నిజంగా కూడా నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకుడు కొండలక్ష్మి బాపూజీ గారు గారు కాబట్టి వారి యొక్క ఆదర్శాలను ముందు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది తెలంగాణ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉన్నది శ్రీ ఆచార్య కొండ బాపూజీ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు బీసీ సంఘం మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి విద్యావంతుల వేదిక అందరి ఆధ్వర్యంలో మరి స్థానికంగా వారి జయంతి ఉత్సవాలని నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర బీసీ నాయకులు శయ శంకర్ గారికి జిల్లా నాయకులు వెంకటేష్ గారికి మరి విద్యావంతులు రామకృష్ణ గారికి సిపిఎం నాయకులు శ్రీనివాస్ గారికి బొగ్గప్ప గారికి మరి గారికి జుట్టుపల్లి వెంకట గారికి పరమేష్ గారికి అందరికీ కూడా నమసమాజాలు తెలియజేసుకుంటూ మరి తొలిదశ ఉద్యమం మలిదశ ఉద్యమం మరి అన్ని ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించి తను చివరి వారకు కూడా తెలంగాణ కోసమే అంకితమై తన ప్రాణాలను కూడా త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ మరి అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు యావత్ తెలంగాణనే కాదు మరి దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకోవాల్సిన అవసరం ఉంది మరి ఆయన కేవలం తెలంగాణ ఉద్యమమే కాదు స్వతంత్ర ఉద్యమంలో కూడా మరి కీలకంగా పాల్గొన్నటువంటి గొప్ప మహనీయులు మరి రాబోయే కాలంలో ఆయన పేరుపై వివిధ సంక్షేమ కార్యక్రమాలను కూడా మరి ప్రభుత్వాలు తీసుకో రావాలని ఆలోచన చేస్తుండటం మరి అందుకు అనుగుణంగా ఆయన విగ్రహాలని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఇంకా స్థానికంగా డిమాండ్ చేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మరి యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మనం కంకతులు కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఆయన కలలుగా ఉన్నటువంటి ఆశయాల కోసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేదల కోసం సామాజిక తెలంగాణ కోసం ఏదైతే గతంలో భారతదేశం స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మానేలు బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత గిట భారతదేశంలో పెట్టుబడిదారులు కార్పొరేట్లు పేదలను దోచుకు తింటున్నట్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గిట నీళ్లు నిధులు ఏ వచ్చినాక ఏదైతే ఏ ఒక్కరికి గిట నీళ్లు నిధులు నియమకాలలో ఏ ఒక్కరికి గిట భాగ్య చేయకుండా ఏ ఒక్కరికి గిట ఉద్యోగాలు ఇవ్వకుండా నియామకాలు చేయకుండా అభివృద్ధి చేయకుండా నేటి గిట అదే నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి యువత లోపల గిట ఇప్పటికీ స్థానికంగా యువకరికి గిట ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి లేదు మళ్ళీ కొన్ని కోటి ఆశలతోని అనేక మంది నిరుద్యోగులు తెలంగాణ కావాలని అనేక మంది పదిహేను వందల మంది బలిదానమైనటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి మాని యొక్క ఆదర్శాలను తీసుకొని ఆ రోజు తెలంగాణ పోరాటంలో ఎంతోమంది పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ నేటి గిట ఆ కళలు నెరవేర్చకపోవడం చాలా దుర్మార్గం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న గిట తప్పకుండా ఈ నీళ్ళు నిధులు నియామకాలు అనేది చేపట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అది నిరుద్యోగుల కళ గాని తెలంగాణ ప్రజల అభివృద్ధి కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు అమలు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది అప్పుడే కొండ బాబుజీ ఏదైతే వారికి నిజమైనటువంటి ఏదైతే నివాళులు అర్పించిన వాళ్ళమైతేం కాబట్టి అందుకోసం ప్రజాసంఘాలుగా నిరుద్యోగుల యువకులుగా విద్యావంత వేదికలుగా విద్యార్థి సంఘాలుగా గిట్ట ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రాంతం ఏదైతే అభివృద్ధి కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ప్రజలకు చిత్తశుద్దితోని నాయకులు పనిచేస్తే ప్రాంతం అభివృద్ధి అవుతుంది కాబట్టి ఆ రకంగా వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలన్నా ఈ ప్రభుత్వం ఈ యొక్క మాని యొక్క జయంతిలని వర్ధంతులని ఏదో దండేసి దండం పెట్టడం కాదు వాళ్ళు చూపించినటువంటి మార్గంలో ఆదర్శంగా ప్రభుత్వ పాలన ఏదైతే ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేం అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి